సింగరేణి ఇంటెక్ వెల్ దగ్గర ఫ్లేడే రోజు కూడా షిఫ్ట్కి ఇద్దరు పంపు ఆపరేటర్లను కేటాయించాలని ఏఐటీయూసీ RG1 branch సహాయక కార్యదర్శి రంగు శ్రీను డిమాండ్ చేశారు. వాయిస్ ఓవర్ 4. ఆదివారం సాయంత్రం గోదావరి నది వద్ద ఉన్న సింగరేణి ఇంటెక్ వెల్ను సివిల్ డిపార్ట్మెంట్ ఏఐటీయూసీ నా కార్యదర్శి దాసరి శ్రీనివాస్ ఇతర నాయకులతో కలిసి ఏఐటీయూసీ సహాయక కార్యదర్శి రంగు శ్రీనివాస్ ఇంటెక్ వెల్ పరిసర ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణి RG1 ఏరియాలోని గోదావరి నది వద్ద యాజమాన్యం ఏర్పాటు చేసిన ఇంటెక్ వెల్ వద్ద షిఫ్టుకు ఇద్దరు పంపు ఆపరేటర్లు విధులు నిర్వహించాల్సి ఉండగా యాజమాన్యం ఒక్కరికి అవకాశం కల్పించడం ద్వారా అనేక అనర్థాలకు జరిగే అవకాశం ఉందన్నారు. ఆదివారం ప్లే డే సందర్భంగా మొదటి షిఫ్ట్లో ఇద్దరు పంపు ఆపరేటర్లను కేటాయించాల్సిగా ఉండగా సూపర్వైజర్ అశోక్ కుమార్ ఒక్కరిని కేటాయించడం సరైంది కాదని, గత వారం డ్యూటీని నిర్వహిస్తున్న పంపు ఆపరేటర్కి గుండెపోటు రావడంతో ఇంకో పంపు ఆపరేటర్ సహాయంతో హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగిందని గుర్తు చేశారు. సంబంధిత హాస్పిటల్ డాక్టర్లు ఆ పంపు ఆపరేటర్ని పై స్థాయి హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగిందని, పరిస్థితులు ఇలా ఉన్నందున ప్రతిరోజు షిఫ్ట్కి ఇద్దరు పంపు ఆపరేటర్లను కేటాయించాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్న శ్మశాన వాటికల్లో నిత్యం మరణించిన వారి అంత్యక్రియలు జరుగుతాయని, ఇంటెక్ వెల్ వద్ద విపరీతంగా శబ్దం వస్తుందని, దీనివల్ల పనిచేస్తున్న కార్మికుల అనారోగ్యాలకు గురవుతున్నారని యాజమాన్యం స్పందించి ఇంటెక్ వెల్ వద్ద షిఫ్టుకు ఇద్దరు పంపు ఆపరేటర్లు విధులు నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇంటెక్ వెల్ దగ్గర 190 HP పంపు మోటార్లు 6 ఉంటాయి. ఇక్కడ ఇద్దరు వ్యక్తులను పంప్ ఆపరేటర్గా కేటాయించాలి. రోజు ఏ షిఫ్ట్లైనా ఇద్దరు పంప్ ఆపరేటర్ ఉండాలి. కానీ ఇవాళ లేడే రోజున ఒక్క పంప్ ఆపరేటర్నే కేటాయించడం జరిగింది. దీనికి పూర్తి బాధ్యత అశోక్ కుమార్ అనే సూపర్వైజర్ వహించాలి. మొన్ననే వారం క్రితం పూసాల శ్రీనివాస్ అనే పంప్ ఆపరేటరు గుండె నొప్పి వచ్చి ఇంకో ఆపరేటర్ ఉండడం వల్ల ఆయన వెంటనే కార్లో తీసుకొని హాస్పిటల్ తీసుకోవడం వల్ల ఏ ప్రమాదం జరగలేదు. ఇవాళ ఒక్కనే కేటాయించినాడు. ఒక్కరిని కేటాయించడం వల్ల ఈయనకు ఇక్కడ ఈ సెట్ ట్యాంక్ దగ్గర మనకు శవాలు వస్తూ ఉంటాయి, కాలేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ అనేక రకాల హర్రర్ ఉంటుంది. పంపు సౌండ్ కూడా పడక ఛాతీల నొప్పి, గుండె నొప్పి లేక అనారోగ్య కారణాలు అవుతూ ఉన్నారు. వాళ్ళు పెద్ద మనుషులు ఇక్కడ చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దీనికి ఎవరు బాధ్యత వహించాలి? సూపర్వైజర్ వహిస్తారా? మరి దానికి ఉన్న హెచ్ఓడి వహిస్తారా? అనేక సార్లు ఏఐటీసీగా మేము హెచ్ఓడికి చెప్పడం జరిగింది. అయినా కానీ దీన్ని పట్టించుకోవడం లేదు. కావున దీన్ని తక్షణమే దీన్ని ఇద్దరు పంప్ ఆపరేటర్లు కేటాయించకుంటే ఈ 190 HP పంపుల దగ్గర 6 పంపులు ఉంటాయి. దీని దగ్గర కేటాయించకుంటే సింగరేణిలో జరిగే పరిణామాలకు పూర్తి బాధ్యత యాజమాన్యం వహించాల్సి వస్తుందని ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు తాని రాజాబాబు, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.